ఇది మామూలు గెలుపు కాదు ఇంకో పదేళ్లు మనం అతని నీడను కూడా టచ్ చేయలేం లోకేషే ఈ పార్టీని నడపాలన్న పట్టుదలతో మీరు ఈ పార్టీని నాశనం చేస్తున్నారు ఆ జగన్ని కిందకి లాగడానికి మనకతర కావాలి ఆ పవన్ నన్ను ఎన్ని మాట్లాడు నాకు ఇంకా గుర్తుంది వార్నింగ్స్ కూడా ఇచ్చాడు మన కన్న కొను అలా తిత్తిన అతనితో నేరు చేతులు కలుపుతారా ఎంతో బలమైన పులి సింహం కంటే మనకి పాము ముసలంటే ఎక్కువ భయం ఎందుకేస్తుంది వాటి కళ్ళల్లో ఎమోషన్స్ ఉండవు ఎమోషన్స్ లేని పాము ముసలే కాకుండా నాకు తెలిసిన మూడో జీవి చంద్రబాబు నాయుడు దుక్కిసలాటలో చాలా మంది చచ్చిపోవటానికి అవకాశం ఉంది బాబు గారు ఆ సంగతే పోలీసులు అధికారులు చూసుకుంటారు మన బ్రాండింగ్ మనం చూసుకుందాం ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన సుందర్ పిచ్చాయ్ గూగుల్ సిఈఈఓ అయ్యారంటే కారణం ఇంగ్లీష్ వాడు గవర్నమెంట్ స్కూల్స్ లో ఇంగ్లీష్ మీడియం పెడితే మన నారాయణ స్కూల్స్ పరిస్థితి ఏంటి నేను సొంతంగా ఏ నిర్ణయం తీసుకోలేనా పోయినసారి నిలబడతా అన్న నిర్ణయం నాదే కదా అదేమైంది అందుకే అందుకే అప్పటి నుంచి నేను సొంతంగా నిర్ణయాలు తీసుకోకూడదు నిర్ణయం నేను తీసుకున్నాను ఆల్ ది బెస్ట్ మన చుట్టూ ఉన్న వాళ్ళు నాపై పూర్తిగా నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే చూడు కళ్యాణ్ కొత్త అంటే ఒకరికొకరు సహాయం చేసుకోవడమే నాకోసం కోసం వచ్చే జనాన్ని లోకేష్ కి చేకూట్టం నేను మీకు చేసే సహాయం అయితే మరి మీరు నాకు చేయబోయే సహాయం ఏంటో ఏ సహాయానికి ఏం కావాలి సీఎం ప్రజలని మోసం చేస్తే శిక్ష ఎవ్వరికైనా తప్పదు అన్న భయం ప్రతి లీడర్కి తెలియాలి